భోగి, సంక్రాంతి స్త్రీ శక్తి సంఘం నుంచి మీ సంగీతక్కని ప్రతి కుటుంబానికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఒక చిన్న న్యూస్ మీ ముందుకు తీసుకొచ్చింది. ఈరోజు మన తెలంగాణ గడ్డ ఎంత దారుణంగా ఉందంటే ప్రతి ఒక్కడి చేతిలో అల్లాడిపోతుంది. దీన్ని కాపాడే బాధ్యత ఎవరిది? ప్రజలది, మనది కాదా? మనం ఉంటేనే, మనం నిలబడితేనే మన గడ్డ మనం కాపాడుకుందాం. ఎందుకంటే నాయకులను ఎవరిని నమ్మనికి లేదు. ఈరోజు ప్రభుత్వాన్ని కూడా నమ్మనికి లేదు. ఓ ఆర్భాటంగా అడావుడి చేసి 44 సర్వే నెంబర్ 15 ఎకరాలకు మాత్రమే కంచె వేసారు. మిగతా ఎన్ని ఎకరాలు ఇడిచిపెట్టారు? ఈ ఇడిచిపెట్టిన ఇన్ని ఎకరాలు ఎవరికి సంబంధించి, ఏ నాయకుడికి సంబంధించి ఆలోచించండి. నేనే చెప్పడం ఎందుకు? ప్రతిసారి పలానా సాట దొంగతనం జరుగుతుంది, పలానోడు కబ్జా చేసుకుంటున్నాడు, పలానోడు మోసం చేస్తున్నాడు, పలానా గవర్నమెంట్ మనకి ఇలా చేసింది. ఈ 10 సంవత్సరాల నుంచి ఆ కేంద్ర ప్రభుత్వం కూడా మనకి పెంచిన రేటు పెంచి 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 ప్రతి పప్పు, ఉప్పు, నూనె, కారం ఇవన్నీ కూడా పెంచుకుంటూనే పోతుంది. వీటికి ఎటువంటిది కూడా తగ్గింపు లేకుండా ప్రజలు నిరుపేదలు బ్రతకాలంటేనే కష్టం ఉంది. ఈ తెలంగాణ గడ్డ మొత్తం కబ్జా పాలైపోతుంది. నిరుపేదకు దక్కాలంటే దక్కడం లేదు. ఇప్పుడు వచ్చిన గవర్నమెంట్ కూడా ఎక్కడైతే గవర్నమెంట్ భూములు మేము చూపిస్తున్నామో అవి మొత్తం తీసుకొని మూట కట్టుకొని బేరం పట్ట వేసి అమ్ముకొని వాటిని కూడా దోచుకుంటున్నారు. ఇంకెక్కడ నిరుపేదలకు ఇస్తున్నారు? అసలు నిరుపేద సమస్య ఏంటి, ఆడి బాధ ఏంటి, వాడికి ఉన్న కష్టం ఏంటి, ఎవరు పట్టించుకుంటున్నాడో ఎప్పుడు మేము చెప్పడం ఎందుకు? మీకు అన్ని తెలుస్తున్నాయి కదా. మీకు ఇంకొక విషయం చెప్పమంటావా? జిఎస్టి గమనించండి. ప్రతి ఏరియా 10 అడుగుల దూరము, 2 కిలోమీటర్ల దూరము, 3 కిలోమీటర్ల దూరంలో మందు షాపులు, వైన్ షాపులు పెట్టి కొన్ని వేల కోట్లు సంపాదించుకుంటున్నారు. వాటికి జిఎస్టి ఉందో లేదో మాకు తెలియదు. పెట్రోల్ పంపులకి డీజిల్ కానీ పెట్రోల్ కానీ జిఎస్టి ఉందో లేదో మాకు తెలియదు. మేమైతే లేదనుకుంటున్నాము. కానీ కష్టపడి పని చేసి గవర్నమెంట్ని నిలబెట్టుకుంటున్న మనకు మాత్రము చెప్పుల కానించి, నూనె కానించి, బట్టల కానించి, పప్పు, ఉప్పు, కూరగాయలు ప్రతిదీ కొనే దాని కానించి రేటు పెంచడం, జిఎస్టీ వేయడము. మాకు ఉండని ఇల్లు లేదయ్యా, కాస్త ఇల్లు ఇయ్యండి అంటే కనుక మీరెవరో తెలియదని చెప్పడము. ఒకవేళ బ్యాంకులో అడపా తడపా చిన్న చిన్న లోన్ తీసుకొని మన దాంట్లో బ్రతుకుదాం అనుకుంటారు కదా, ఒక 1 మంత్ 2 మంత్ కట్టకపోతే మన మీద వడ్డీ మీద వడ్డీ వేసి మన ఇంటికి తాళం వేయడము. కొన్ని వేల కోట్లు బ్యాంకులలో తీసుకొని పెద్ద పెద్ద నాయకులు, పెద్ద పెద్ద వ్యక్తులు ముంచిపోయినా కూడా వాళ్ళని ఏం చేసుకోలేకపోతున్నారు. ఏంటి మన బలహీనత ఏంటి, వాళ్ళ బలం ఏంటి? ఆలోచించండి ప్రజలు, ఖచ్చితంగా ఆలోచించండి. నేను ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే, ఇవన్నీ చూసుకుంటూ వస్తుంటే ఒక మాయా లోకం ఉంది ఇక్కడ, మాయా ప్రపంచం ఉంది. తెలియని లోకం ఇంకోటి ఉందన్నది ఎవ్వడు గమనిస్తలేడు. ఇంతలో కనపడి అంతలో మాయమైపోయే ఈ జీవితం కోసం, ఎప్పుడు ఉంటామో ఎప్పుడు ఉండమో తెలియని బ్రతుకుల కోసం, ఏది మన ఎంట రాదని తెలిసినా కూడా ఎదుటోడు ఏమైపోయినా పర్వాలేదు, నా కడుపు నిండితే సార్, నేను ఉంచుకున్న దాన్ని కడుపు నిండితే సార్, దానికి పుట్టిన పిల్లల కడుపు నిండితే సార్, నా కింద పనిచేసేవాడు వాడు ఉంచుకున్న దాన్ని కడుపు నిండితే సార్, వాడు హ్యాపీగా ఉంటా సార్ అని నాయకులు అనుకుంటున్నారు. మరి ఇంతమంది మనము, కొన్ని వేల మంది మనము ఓటేసి గెలిపించిన తర్వాత మనకి ఎటువంటి న్యాయం చేయలేకపోతుంటే మన పరిస్థితి ఏంటి అని నేను ప్రజలనే అడుగుతున్నా. మీకు ఏదన్నా నేను చెప్పింది అర్థమైతే, నా బాధ మీకు అర్థమైతే మా కామెంట్ బాక్స్లో తెలపండి. ఉంటా.